ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరో పథకాన్ని అమలు చేసేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు సోషల్ మీడియాలో అర్హతలు, దరఖాస్తు విధానంపై సమాచారం వైరల్ అవుతోంది. ప్రభుత్వం నిరుద్యోగ యువతకు ఆర్థిక సహాయం అందించడానికి యువనేస్తం పథకాన్ని అమలు చేసేందుకు కసరత్తు చేస్తోంది. ఈ పథకం కింద అర్హత ఉన్న నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి అందిస్తారు. ఆ పథకానికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన టీడీపీ కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తోంది. ఇప్పటికే పింఛన్లు, mega DSC, land titling act రద్దు, చంద్రన్న బీమాతో పాటుగా మరికొన్ని హామీలను నెరవేర్చింది. అలాగే విద్యార్థులకు అందించే తల్లికి వందనం, ఆడబిడ్డకు నిధి కార్యక్రమాలకు సంబంధించి కసరత్తు చేస్తోంది. అయితే తాజాగా ప్రభుత్వం మరో పథకాన్ని అమలు చేసేందుకు సిద్ధమవుతున్నట్లు సమాచారం ఉంది. నిరుద్యోగులకు, యువతకు గుడ్ న్యూస్ చెప్పబోతున్నట్లు సమాచారం. ఈ మేరకు సోషల్ మీడియాలో ఈ పథకానికి సంబంధించిన వివరాలు వైరల్ అవుతున్నాయి. కూటమి ఎన్నికల సమయంలో యువత, నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే వరకు నెలకు 3000 రూపాయల చొప్పున నిరుద్యోగ భృతి అందిస్తామని తెలిపింది. ఈ మేరకు ఆ పథకానికి సంబంధించి కసరత్తు మొదలుపెట్టినట్లు తెలుస్తోంది.
నేను మీ చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నాను. ప్రపంచంలోనే యువత ఎక్కువ ఉండే దేశం భారతదేశం. ఈ యువతను కానీ ఈ నాలెడ్జ్ ఎకానమీలో బాగా ఉపయోగించుకోగలిగితే ప్రపంచాన్ని శాసించే శక్తి మనకుంది. 18-35 సంవత్సరాల వయసు ఉండే యువత చాలా సమర్థవంతంగా పనిచేసుకుని వారి శక్తి సామర్థ్యాలను ఉపయోగించగలిగితే మనం ఏదైనా సాధించే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో ఇంటర్మీడియట్ నుంచి ఇవ్వడానికి కూడా నిర్ణయం చేశాను. ఇది కాకుండా ప్రభుత్వంలో ఉండే అన్ని ఉద్యోగాలు ఎప్పటికప్పటికి ఇస్తాను. ఇవే కాకుండా పెట్టుబడులు పెద్ద ఎత్తున తీసుకొచ్చి వాళ్లకు నైపుణ్యాన్ని కూడా నేర్పించి తద్వారా మంచి ఉద్యోగాలు ఇప్పించడానికి అన్ని విధాల ముందుకు పోతాం. ఈరోజు IT కానీ, నాలెడ్జ్ ఎకానమీ కానీ, ఇన్నోవేషన్ కానీ ఇలాంటి చాలా అవకాశాలు ఉన్నాయి. ఆ అవకాశాలు ఇంతకుముందు చేశాను, మళ్ళీ చేసి చూపిస్తానని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నా.
అర్హతలు, ఏ డాక్యుమెంట్స్ కావాలి, దరఖాస్తు వంటి వివరాలు సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. త్వరలోనే పథకం అమలు చేయబోతున్నారని, అర్హులైన వారు కూడా డాక్యుమెంట్లు సిద్ధం చేసుకోవాలని చెబుతున్నారు. అంతేకాదు, ప్రభుత్వం ఓ వెబ్సైట్ను కూడా రూపొందించినట్లు సమాచారం. ఈ పథకం క్రింద అర్హత ఉన్న నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి అందిస్తారని చెబుతున్నారు.
ఈ పథకానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ పౌరుడై ఉండాలని నిబంధన ఉంది. అంతేకాక 25 నుండి 35 ఏళ్ల మధ్య వయస్సు వాళ్ళు అర్హులుగా ఉంటారు. కనీసం ఇంటర్మీడియట్, డిప్లొమా, గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుండి డిగ్రీ చదివి ఉండాలి. అభ్యర్థికి ఇతర మార్గాలలో నెలకు 10,000 కన్నా ఎక్కువ ఆదాయం ఉండకూడదనే నిబంధన కూడా ఉంది. అలాగే పట్టణ ప్రాంతంలో 1500 చదరపు అడుగుల స్థలం, గ్రామీణ ప్రాంతంలో 5 ఎకరాల కంటే తక్కువ వ్యవసాయ భూమి మాత్రమే ఉండాలనే నిబంధన ఉంది. సదరు అభ్యర్థి కుటుంబ సభ్యులు ప్రభుత్వ ఉద్యోగం, పెన్షన్ కూడా పొంది ఉండకూడదు అనే నిబంధన కూడా ఉంది. మరే ప్రభుత్వ నిరుద్యోగ భృతి పథకం నుండి కూడా లబ్ధి పొందకూడదనే ప్రధాన నిబంధనలు ఇందులో పొందుపరిచారు. ఈ పథకం కోసం ఆధార్ కార్డు కూడా ఉండాలి. గుర్తింపు, అడ్రస్ కోసం ఆధార్ కార్డును వినియోగిస్తారు. అలాగే ఇంటర్, డిప్లొమా, డిగ్రీ సంబంధించిన సర్టిఫికేట్స్ తప్పనిసరిగా కలిగి ఉండాలి. రేషన్ కార్డ్, ఓటర్ ఐడి, ఏదైనా ప్రభుత్వం జారీ చేసిన ఇతర చిరునామాకు సంబంధించిన ప్రూఫ్ కూడా కావాల్సి ఉంటుంది. Bank account passbook copy, BPL ration card, కుటుంబ ఆదాయ సమాచారం కూడా ఇవన్నీ కూడా మనం అందించాల్సి ఉంటుంది. దాంతోపాటుగా AP Yuvanestham website www.yuvanestham.ap.gov.in ఈ వెబ్సైట్లో మరిన్ని వివరాలు ఈ పథకానికి సంబంధించి ఉంటాయి. వ్యక్తిగత వివరాలు, విద్యార్హతలు, ఇతర సమాచారాన్ని ఇందులో నమోదు చేయాల్సి ఉంటుంది. అవసరమైన డాక్యుమెంట్స్ను స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. ఫామ్ పూర్తి చేసిన తర్వాత సమర్పించాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ తర్వాత రిసిప్ట్ మరియు అప్లికేషన్ ఐడిని జాగ్రత్తగా ఉంచుకోవాల్సి ఉంటుంది. అర్హులైన వారు సమీపంలోని గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళాలి. అక్కడ నిరుద్యోగ భృతి రిజిస్ట్రేషన్ ఫామ్ను తీసుకోవాలి. దాన్ని పూర్తి చేసిన తర్వాత అవసరమైన వివరాలు, డాక్యుమెంట్లు సమర్పించాల్సి ఉంటుంది. ఫామ్స్, డాక్యుమెంట్స్ అక్కడే సమర్పించిన తర్వాత రిసిప్ట్, అప్లికేషన్ ఐడిని తీసుకోవాలి. అధికారులు అర్హులు సమర్పించిన డాక్యుమెంట్స్ను తనిఖీ చేస్తారు. అర్హత, అన్ని ప్రమాణాలను పరిగణలోకి తీసుకుని తనిఖీ చేస్తారు. ఈ ప్రాసెస్ తర్వాత అర్హులైన వారికి ప్రతి నెల బ్యాంక్ అకౌంట్లో 3000 రూపాయలను జమ చేస్తారు. ఒకవేళ దరఖాస్తును తిరస్కరిస్తే మరోసారి సమాచారాన్ని పునఃసమీక్షించుకునే అవకాశం కూడా ఉంటుంది. దరఖాస్తు తర్వాత స్టేటస్ను యువనేస్తం వెబ్సైట్, సచివాలయాలలో కూడా చెక్ చేసుకునే వెసులుబాటును కల్పించారు. ఒకవేళ ఏదైనా సమస్యలు, సందేహాలు ఉంటే ప్రభుత్వం ఏర్పాటు చేసే హెల్ప్ లైన్ నెంబర్ లేదా సపోర్ట్ ఈమెయిల్ ద్వారా సంప్రదించవచ్చని సోషల్ మీడియాలో పోస్టులు, ట్వీట్లు వైరల్ అవుతున్నాయి. అయితే ప్రభుత్వం మాత్రం ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. అంతేకాకుండా AP Yuvanestham website కూడా ఇంకా అందుబాటుకు రానట్టు సమాచారం అయితే ఉంది.